జనవరి పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం శ్రీ శోభకృతనామ సంవత్సర దక్షిణాయన హేమంత ఋతువు, పుష్యమాసం, ధనుర్మాసం, శుక్లపక్షం ఉంటుంది. ఇక ఈరోజు శుక్రవారం, పాడ్యమి, ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. ఈ రోజు నుంచి పుష్యమాసం ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి పుష్యమాసం. సూర్యుడు శుక్రుడు అధిపతిగా ఉంటాడు. శుక్రాదిత్య యోగం ఉంటుంది. సాయంత్రం శని అధిపతి వలన ఈ దివ్యమైన యోగక్షేమం ఉంది. ఇక ఈరోజు విద్యాగణపతి నామస్మరణ చేయ చేయటం వలన పిల్లలకి చక్కటి విద్యతో పాటు పెద్దవాళ్ళకి చేసే పనుల్లో విఘ్నాలు అనేవి దూరమైపోతాయి. ఈరోజు సాయంత్రం శని అధిపతి వలన దివ్యమైన యోగక్షేమం అయితే ఉంది. ఈరోజు మంత్రబలంలో ఓం విద్యా గణపతి అయి నమః, ఓం విద్యా గణపతి అయి నమః అంటూ నూట ఎనిమిది సార్లు జపాన్ని చేసుకోవడం చాలా మంచిది. ఇక ఈరోజు ఉదయం పరిహార పూజ. ఈరోజు లక్ష్మీదేవి ముందు బెల్లంపై నెయ్యి దీపం పెట్టాలి. గులాబీ రంగు పుష్పాలతో పూజించాలి. మాచి దావనం పత్రాలతో లేకపోతే ఉన్న పుష్పాలకి గంధం అంటించి సమర్పించుకోవాలి. కనకధార స్తోత్రాన్ని లక్ష్మీ లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుతారు. కనకధార స్తోత్రాన్ని పఠిస్తూ ఉండండి, సకల శుభాలు మీకు కలుగుతాయి. ఇక ఈరోజు మంచి మాట వచ్చేసి, నమ్మి బతకడంలో ప్రేమ నిజాయితీ ఉంటుంది, నమ్మించి బతకడంలో అలా ఉండదు. జాగ్రత్త పడండి. భగవంతుడికి ఇచ్చిన దాంట్లో తృప్తిగా ఉంటూ సాధించాలని కోరికతో ఉండాలి, గొప్ప సంకల్పంతో ఉండాలి. ఈ విధంగా గురూజీ ఒక కథ చెప్పబోయారు. ఒక బ్రాహ్మణుడు చిన్నప్పటి నుంచి భిక్షాట భిక్షాటన చేస్తూ ఉంటాడు. వాళ్ళ పిల్ల భార్యలను చక్కగా చదివించుకుంటూ ఉంటాడు. కానీ అతనికి ఒక ఆలోచన వస్తుంది, ఈ విధంగా చేస్తే నేను ఎన్నాటికి గొప్పవాడు అవ్వాలి అని. ఇలా సంకల్పం చేసుకుని ధ్యానంలో కూర్చుంటాడు. భగవంతుడు ప్రత్యక్షమవుతాడు. వరాన్ని అడగమని కోరతాడు. ఆ దేవుడు ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి నీ కష్టాన్ని చెప్పుకొని ఆ కష్టాన్ని ఒక చిట్టీలో రాసి ఆ చెట్టుకు కట్టమంటాడు. ఆ కట్టిన కష్టాన్ని వేరే వాళ్ళ కష్టాన్ని నువ్వు తీసుకొని వచ్చేసేయ్ అంటాడు. సరే అని బ్రాహ్మణుడు వెళ్తాడు. ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి తన కష్టాన్ని కట్టి వేరే వాళ్ళ కష్టాన్ని తీసుకోబోతాడు. కానీ అక్కడ ఉన్న కష్టాలన్నీ చూస్తే ఇంకా ఎక్కువగా ఉంటాయి. పుత్రశోకమని, తండ్రి శోకమని, ఇలా ఎన్నెన్నో కష్టాలు, పెద్ద పెద్ద కష్టాలు ఉంటాయి. తనకి తను అనుకుంటాడు అప్పుడు, ఈ కష్టంతో పోలిస్తే నా కష్టం చాలా చిన్నదని. ఇక తిరుగుముఖం పడతాడు. దివ్య దృష్టితోటి ఉంటూ పుణ్యఫలాలను చేస్తూ గొప్పవాడుగా మారుతాడు. అతను చేసిన పుణ్యకర్మలు మరియు దేవుని ఆరాధన అతనికి ఆ స్థాయిలో నిలబడడానికి కారణమయ్యాయి.
కాబట్టి ఉన్నదానితోనే సంతృప్తిగా బతకడం నేర్చుకోవాలి. ఇక ఈరోజు వాస్తుబలంలో డూప్లెక్స్ ఇళ్లలో చాలామంది ఉంటుంటారు. ఈ రోజుల్లో మెట్లు లోపల ఉంటాయి. అయితే అవి పైకి వెళ్ళేటప్పుడు క్లాక్ వైజ్లో ఉండాలి. కానీ కొందరి ఇళ్లలో యాంటీ క్లాక్ వైజ్లో ఉంటాయి. ఇలా ఉండకూడదు. అలాగే ఇంటి బ్రహ్మస్థానంలో పెట్టేస్తుంటారు. ఆ ఇంట్లో పిల్లలకి వివాహం అయిన తర్వాత వివాహం జీవితంలో చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలా సమస్యలతో బాధపడేవారు శ్రీవాస్తు యంత్రాన్ని ఇంట్లో ఉంచడం వలన, ఏదో ఒక మూలన పెట్టడం వలన మీ ఇళ్లలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఇంకా పిల్లలకు వివాహం అయ్యి మంచి సంతోషాలతో ఉంటారు. ఈరోజు ఆయుర్క్షేమం వచ్చేసి బార్లీ బియ్యం. బార్లీ బియ్యం మనకి బయట దొరుకుతాయి. వీటి వలన ఇన్స్టాంట్ ఎనర్జీ మరియు ఎనర్జీ వస్తుంది. నానబెట్టిన గింజలను తర్వాత అందులో కొంచెం బెల్లం వేసి రాత్రిపూట సేవించాలి. అలా చేస్తే చక్కగా ఎనర్జీ పొందుతారు. ఇంకా ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా చేయడం వలన ప్రెగ్నెన్సీ లేడీస్కి అంటే గర్భిణులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వారికి కూడా ఉమ్మనీరు పెరిగిపోతుంది. కాబట్టి ఈ బార్లీ బియ్యాన్ని తప్పకుండా రాత్రిపూట నానబెట్టి సేవించండి. ఇక ఈరోజు అందరికీ ఇష్టమైన యోగక్షేమంలో ఈరోజు సాయంత్రం తెల్ల నువ్వులతో నువ్వులు ఉండలు చేయాలి. నైవేద్యంగా పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. పితృదోషాలు తగ్గుతాయి. తండ్రి పిల్లల మధ్య గొడవలు కూడా తగ్గిపోతాయి. యోగక్షేమం తప్పకుండా ఆచరించండి. ఇలాంటి ప్రతిరోజు ముఖ్యమైన అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.